సేమ్ కూర తిని చేసి బోర్ కొడుతుందా? అయితే ఒకసారి ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పచ్చి టమోటాలతో ఇగురు. ఇది కేవలం 5 మినిట్స్లోనే అయిపోతుంది. ఎప్పుడైనా మీ బిజీ వర్కింగ్ డేస్లో ఫాస్ట్గా అవ్వాలి, పుల్ల పుల్లగా తినాలి అనుకుంటే మర్చిపోకుండా ఇది ట్రై చేయండి. Welcome to my channel that sridivya vlogs. నా పేరు శ్రీదివ్య. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని రింగ్ చేయండి. అలా నేను వీడియో పోస్ట్ చేయంగానే ఇలా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో ఫస్ట్ ఒక కుక్కర్ని తీసుకొని దానిలో మనం తాలింపు అనేది వేసుకోవాలి. మమ్మ ఎప్పుడూ చెప్తుంది తాలింపు బట్టే కూర టేస్ట్ అనేది ఉంటుంది. సో అందుకని తాలింపు అనేది కరెక్ట్ కలర్లో మనం తీయగలిగితే కూర అనేది టేస్టీగా వస్తుంది. ఆ తర్వాత ఇంగువ అనేది వేసుకోవాలి మస్ట్, సువాసన అనేది మంచిగా వస్తుంది. ఈ పచ్చి టమోటాలు వచ్చేసరికి మామూలుగా మార్కెట్ మనం వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళినప్పుడే సపరేట్ కౌంటర్లో ఉంటాయి. ఈసారి వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేయండి. సో దానిలో తాలింపులో కొంచెం పసుపు వేసుకొని అన్ని టమోటాలు అనేది వేసుకొని ఒక 2 మినిట్స్ అలా మగ్గనిస్తే చాలు. ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసరికి వెల్లుల్లి. ఒక 20 నుంచి 25 వెల్లుల్లి వేసుకుంటే దీనిలో టేస్ట్ అనేది బాగుంటుంది, డిఫరెంట్ ఫ్లేవర్ అనేది వస్తుంది. కొంచెం చింతపండు వేసేసుకొని మూత పెట్టుకొని ఒక 4 విజిల్స్ అనేది వస్తే సరిపోతుంది, కరెక్ట్గా ఉడుకుతుంది. మీరు తీసుకున్న పచ్చి టమోటా చిన్న సైజ్ అంటే 3 విజిల్స్కి వచ్చేస్తుంది. కొంచెం టమోటాలు లావుగా ఉంటే అప్పుడు 4 విజిల్స్ అనేవి రావాలి. జస్ట్ చూసారా, ఇలా పగిలినట్టు వస్తుంది అంతే. దీనిలో మనం ఉప్పు కారం, ఇది కలిపిన ఉప్పు కారం మిక్స్, జీలకర్ర ఉప్పు కారం కలిపి మిక్సీ పట్టుకుంటాం కదా, అదేస్తున్నాను. అదొక 3 స్పూన్లు వేసి కొంచెం హాఫ్ టీ స్పూన్ అంత సాల్ట్ని కూడా యాడ్ చేశాను. ఇలా నీళ్ళంతా అయిపోయే వరకు ఒక 10 నిమిషాలు పడుతుంది. అప్పుడే ఉప్పు కారం అంతా టమోటాలకి మగ్గి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది మాత్రం మస్ట్. అలా దించేసి ఉప్పు కారం వేస్తే టేస్ట్ రాదు. ఒక 5 to 10 minutes అయినా సరే టమోటాలు అనేది మళ్ళీ మగ్గనిచ్చేలాగా చూసుకోవాలి. మీరు ఫాస్ట్గా ఒకవేళ టమోటా మెత్తగా ఉంది అనుకుంటే స్పూనే యూస్ చేయండి, అప్పుడు పగలకుండా ఉంటుంది అంతే. చూసారా, 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది, అంత ఈజీ. సో ఎవరైతే నచ్చితే మర్చిపోకుండా ట్రై చేసి కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. అలానే ఎవరికైనా యూజ్ అవుతుందంటే మర్చిపోకుండా ఈ వీడియో అనేది షేర్ చేయండి. అలానే కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మర్చిపోకుండా నా ప్లేలిస్ట్లో కొన్ని ఉసిరికాయతో చేశాను రీసెంట్గా, అవి కూడా ఒకసారి చెక్ చేయండి.